హలో అండి, మా అమ్మ చిన్నతనంలో ఒక సంఘటన జరిగింది, అది మీతో చెప్తున్నాను. పెద్దలు అనేవాళ్ళు కదా, సింగనాథమా జీలకర్ర అని. అన్న ఈ మాట కరెక్ట్గా సెట్ అవుతుంది నేను చెప్పబోయే ఈ స్టోరీకి అయితే. నా వీడియో ఎండ్ వరకు చూడడమే కాదు, ప్లీజ్ మీకు నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక రైతు వెజిటబుల్స్ పండించి మార్కెట్కి తీసుకువెళ్తున్న టైంలో ఏం జరిగిందన్న విషయం అయితే చిన్నప్పుడు చాలా కథలు కథలుగా చెప్పుకునే వాళ్ళంట. ఆ స్టోరీ అయితే మీతో చెప్పబోతున్నాను. ఒక రైతు తన పొలంలో పండిన వెజిటబుల్స్ని మార్కెట్కి తీసుకువెళ్తూ ఉంటాడు. సడన్గా దారిలో రెండు పాములు మచ్చికలాడుతున్నాయంట. ఆ రోజు అమావాస్య కావడంతో అవి రోడ్డు మీదకల్లా వచ్చి అలా మచ్చికలాడుతున్న పాములను అయితే ఆ రైతు సడన్గా బ్రేక్ వేయాలనే ఆలోచన కూడా మర్చిపోయి ఆ పాములను అయితే అక్కడే తొక్కించేశాడంట. అవి రెండు అక్కడే చనిపోయాయంట. ఇంకా చేసేదేం లేక వెళ్ళిపోయాడంట రైతు. అప్పటి నుండి ఏ కూరగాయ ఆకుల మీద చూసినా పాము పడుకున్నట్టు కనిపించేదంట. జనాలకి భయమేసి ఆ టైంలో కూరగాయలు వండుకునేవాళ్ళు కాదంట. ఇవి తింటే మనకేమన్నా అవుతుందేమోనన్న అపోహలైతే జనాలు అప్పట్లో ఉండేవాళ్ళట. ఇది ఇలా ఉంటే ఇదేదో ఒక శాపంలాగా ఉంది, దీనికి పరిష్కారం ఏదన్నా ఆలోచిద్దామని ఒక పూజారి గారి దగ్గరికి అయితే వెళ్ళారంట. ఆ పూజారి గారు తన దివ్య దృష్టితో చూసి ఇది పాములు పెట్టిన శాపం అని చెప్పారంట. రెండు పాములు మచ్చికలాడుతుండగా ఒక రైతు ఆ పాముల్ని తొక్కి చంపించేశాడని, అతను అదే టైంలో కూరగాయలు తీసుకువెళ్తున్నాడని, ఆ పాములు ఆ కూరగాయలకి శాపం పెట్టాయని ఆ పూజారి గారు అయితే చెప్పారంట. ఈ శాపం కొంతకాలం మాత్రమే ఉంటుందని చెప్పారంట. కొంతమంది అయితే అప్పటి నుంచి కూరగాయలు వండుకొని తినడం అయితే మానేశారంట, ఏం జరుగుతుందో అని భయంతో. కొంతమంది అయితే సింగనాథమా జీలకర్ర అని కొట్టిపడేసి కూరగాయల్ని పండించడం మానలేదు, వండుకొని తినడం కూడా మానలేదంట. అప్పట్లో ఫోన్లు లేవు, ఏం లేవు కాబట్టి ఎలాంటి సంఘటనలు వైరల్ అవ్వలేదు. అదే ఈ టైంలో జరిగితే ఫుల్ వైరల్ అయిపోతాయి కదా. మీకు ఈ స్టోరీ నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే మీలో ఎవరికైనా ఈ స్టోరీ గురించి తెలిస్తే మాత్రం కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.